ఇంతకుముందు నయం మావా, కనీసం మందన దాపించేవాడి. ఈ మధ్య అసలు కనిపించడం మానేసాం.
కాలేజ్కి వస్తే కదా కనిపించడానికి.
నేను కాలేజీకి రాకపోవటం ఆ సిద్ధుగాడు వల్లేరా.
సిద్ధుగాడి వల్ల?
ఆ తొక్కల సిద్ధాంతం వల్ల ఒక ఫిగర్ కూడా పడతలేదు.
అవును మావా.
మావా, కాలేజీకి వచ్చావని కాదు ముఖ్యం, ఫిగర్ని పడగొట్టావా లేదా అది ముఖ్యం.
అంటే ఇప్పుడు ఫిగర్
కత్తి లాంటి ఫిగర్ పడింది. బాడీ బాలీవుడ్, టాకింగ్ టాలీవుడ్, సౌండ్లో హాలీవుడ్. అందుకే నా కారు తన గిఫ్ట్గా ఇచ్చా.
కారు ఇచ్చావా?
ఒక్క కారేంట్రా, కారు మీద తాజ్ మహల్ కట్టిస్తాను.
మావా, ఆ ఊగే తాజ్ మహల్ మందే అనుకుంటా.
రండి బాబు రండి, కారు ఎక్కితే వెయ్యి, దిగితే వెయ్యి.
అవునరా అవును, నా తాజ్ మహల్ ఎవడు ఉపేస్తున్నానేంటి? రే
కారు కోరికలు తీర్చే సరికొత్త కారు. నమస్తే సార్.
నమస్తే. కుర్ర కారు కోరికలా? ఏదో ఒకసారి డోర్ తీయమ్మా.
చూడండి సార్.
ఈడోడు శివాజీ సినిమాలో రజనీకాంత్లా ఉన్నాడు.
సూపర్.
ఇలా అంటున్నాడట్రా
మామ, అటు చూడరా.
అయ్య బాబోయ్, పురుష్
పురుష్ అని అంటే పుర్రె పగిలిపోద్ది. ఎల్బోర్డ్ తగిలించుకొస్తుంటే లర్నింగ్ అనుకున్నాను కానీ ఇంత కర్నింగ్ అనుకోలేదే. మాది పెద్ద కంపెనీ అంటే రాంగోపాల్ మొత్తం కంపెనీ ఏమో అనుకుని ఎక్స్పెక్ట్ చేశాను. మీ అక్కలు ఉండేది ఎర్రపల్లి ఏరియా అంటే రెడ్ లైట్ ఏరియా. కలిసి ఉందారా, ప్రేమించుకున్నారా, హమాప్కే హై కోన్ అని ఫ్యామిలీ అంటుంటే
అతను మా బాబాయ్ డార్లింగ్.
ఎంతమంది బాబాయ్లే నీకు? ఊరు నిండా బాబాయ్లే, ఊరు నిండా బాబాయ్లే. ఒసే, నిన్ను నమ్మి నా స్కూటీ ఇచ్చా, నా కార్ ఇచ్చా, బంగారం లాంటి నా మనసు ఇచ్చా. నిన్ను నీకు తెలీదురా, ఆనందొచ్చింది. ఇది
రోడ్డు మీద ఏంటి గొడవ? ఎవరా మిత్రం?
మా అన్నయ్య అండి.
పదండ్రా.
అన్నయ్య?
అవును
అన్నయ్య.
మామ ఏమైంది?
నమ్మద్దు నమ్మద్దు ఆడవాళ్ళని నమ్మొద్దు, పిచ్చిగా ప్రేమించి బిచ్చగాళ్ళైపోవద్దు.